కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించి విద్యా వ్యవస్థను, హైయర్ ఎడ్యుకేషన్ని, యూనివర్సిటీ విద్యను నాశనం చేస్తే, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం హయ్యర్ ఎడ్యుకేషన్, యూనివర్సిటీ విద్యను సర్వనాశనం చేసింది అనే దానికి ప్రత్యేక నిదర్శనం మనకు కనపడతా ఉంది. ఫ్యాకల్టీ రిక్రూట్మెంటు కేసీఆర్ ప్రభుత్వంలో రిక్రూట్మెంట్ చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి 2 సంవత్సరాల్లో కూడా ఒక్క రిక్రూట్మెంట్ కూడా చేయకపోవడం ఎంతో దారుణమైనటువంటి విషయం. కాంట్రాక్టు పార్ట్ టైం లెక్చరర్స్ తోటే యూనివర్సిటీని నడపలేమని చెప్పేసి వైస్ ఛాన్సలర్ చేతులెత్తేసినటువంటి వైనం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సిగ్గుచేటుకు ఇంతకంటే నిదర్శనం మరొకటి ఉండదు. రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో 2059 పోస్టులకు గాను యూనివర్సిటీలలో టోటల్గా శాంక్షన్ పోస్టులు ఏవైతున్నాయో అవి మొత్తం 2816 పోస్టులు. అన్ని యూనివర్సిటీలలో స్టేట్లో telangana లో ఖాళీలు ఉన్నాయి 2059. 757 పోస్టులతోటి మాత్రమే ఇలా యూనివర్సిటీస్ నడుపుతా ఉన్నారు. సుమారుగా 75% పోస్టులు ఇవాళ యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్నటువంటి దమనీయమైనటువంటి పరిస్థితి. ఉస్మానియా యూనివర్సిటీ 1267 పోస్టులకు గాను 936 ఖాళీలు ఉన్నాయి. కాకతీయ యూనివర్సిటీ 409 పోస్టులకు గాను 330 పోస్టులు ఉన్నాయి. telangana యూనివర్సిటీ 152 పోస్టులకు గాను 91 ఖాళీలు ఉన్నాయి. మహాత్మా గాంధీ యూనివర్సిటీ 70 పోస్టులకు 35 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. శాతవాహన యూనివర్సిటీ 63 పోస్టులకు 47 పోస్టులు ఖాళీ ఉన్నాయి. పాలమూరు యూనివర్సిటీ 95 పోస్టులకు 77 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ 55 పోస్టులకు 47 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంబేద్కర్ యూనివర్సిటీకి 86 పోస్టులకు 62 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జేఎన్టీయూ 410 పోస్టులకు 258 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జేఎన్ఎఫ్యు అంటే ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీకి 61 పోస్టులకు 47 ఖాళీగా ఉన్నాయి. అదే రకంగా ఆర్జేయూకేటీకి 148 పోస్టులకు 129 పోస్టులు ఖాళీ. 2816 పోస్టులకు ఇవాళ 2059 పోస్టులు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఇలా మనకు కనబడతా ఉంది. telangana రాష్ట్రంలో 150 డిగ్రీ కళాశాలలు ఉంటే మొత్తం పోస్టులు 4098, అంటే శాంక్షన్డ్ పోస్టులు. 1255 మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. 2843 పోస్టులు ఖాళీగా, అంటే మూడింట రెండు వంతులకు పైగా ఇవాళ telangana రాష్ట్రంలో ఖాళీ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నాయి.